గురి తప్పలేదు, విసిరిన రాయి నేరుగా జగన్ కనుబొమ్మపై తగిలింది. అంటే ఇది ఆకతాయిలు చేసిన పని కాదు, పక్కా ప్లాన్ ప్రకారమే దాడి జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేతలు. నిజంగానే ఈ ఘటన వెనుక కుట్ర ఉందా? వైసీపీ నేతల అనుమానాల్లో నిజమెంత?
ఒక దాడి, అనేక అనుమానాలు. ఎస్, ఏపీ సీఎం జగన్ పై రాయి దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఎన్నికల ప్రచారంలో ఉన్న ముఖ్యమంత్రిపై దాడి జరగడాన్ని సీఈసీ కూడా సీరియస్ గా తీసుకుంది. జగన్ పై జరిగిన దాడిని వైసీపీ శ్రేణులు తీవ్రంగా ఖండించాయి. ఇది పిరికి పందల చర్య అంటూ మండిపడ్డారు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishna Reddy. సీఎం జగన్ పై రాయి దాడి ఘటన విషయంలో అనేక అనుమానాలు వ్యక్తం చేశారు Sajjala Ramakrishna Reddy. దాడి తీవ్రతని బట్టి అది క్యాజువల్ గా జరిగింది కాదన్నారు. ఎవరో కావాలనే గురి చూసి కొట్టారన్నారు. కొద్దిగా అటు ఇటు అయ్యుంటే ప్రాణానికే ప్రమాదం ఉండేదన్నారు. అక్కడున్న పరిసరాలు కూడా దాడికి అనుకూలంగా ఉన్నాయన్నారు. ఇది ఖచ్చితంగా ప్లాన్ చేసిన హత్యాయత్నమేనని అనుమానం వ్యక్తం చేశారు సజ్జల. కింది నుంచి విసిరితే వచ్చి తగిలిన రాయిలా కనిపించలేదని, ఫోర్సును బట్టి ఎయిర్గన్ అయి ఉండవచ్చన్నారు. ఎవరో ఆకతాయిలు ఇలా పనిచేసే ఛాన్స్ లేదని, దాని వెనుక టీడీపీ ప్రమేయం ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేశారు. టీడీపీ వాళ్లు లేదా వారికి సంబంధించిన వారే ప్లాన్ చేసి ఉండవచ్చన్నారు. ఎందుకంటే జగన్పై దాడి చేసే అవసరం వారికి తప్ప మరొకరికి లేదన్నారు. బస్సు యాత్రలో జగన్కొచ్చిన ప్రజాదరణ చూసి ఓర్వలేక దాడి చేసి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేశారు Sajjala Ramakrishna Reddy.
ఒకటి జరిగిన దాన్ని క్యాజువల్గా జరిగింది కాదని ఎందుకంటున్నాం అంటే ఆ ఫోర్స్ చూసి అంటున్నాం. కొద్దిగా అయితే ప్రాణానికే ప్రమాదం అయ్యే రకంగా దాడి చూసి గురి చూసి మరీ కొట్టడం బట్టి అంటున్నాం. అక్కడ ఉన్న పరిసరాలు దానికి అనుకూలంగా ఉన్న అనువుగా ఉన్నందువల్ల అంటున్నాం. ఇది cold blooded planned murder attempt. మేము ఉన్నాం, మేము చూసుకుంటాం, మీరు కానివ్వండి అనేవాళ్ళు ఎవరో టీడీపీ నాయకులు ఉండే జరిగి ఉంటుంది అనేది ఖచ్చితంగా చెప్తున్నాము.
సీఎం జగన్పై శనివారం రాత్రి జరిగిన దాడి ఘటనలో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇప్పటి వరకు 30 మందిని పోలీసులు ప్రశ్నించారు. గుంపులోంచి దాడి చేసిన వారిని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ఘటనపై ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఐపీసీ 307 హత్యాయత్నం కింద కేసు నమోదు చేశారు. నిందితుల్ని పట్టుకునేందుకు 6 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. దర్యాప్తు కోసం ఎస్పీ స్థాయి అధికారితో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేశారు. దాడి జరిగిన ప్రాంతంలో స్కూల్ చుట్టూ ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించారు. అలాగే గంగానమ్మ గుడి ప్రాంతంలో కాల్ డేటా డంప్ ని పోలీసులు సేకరిస్తున్నారు.